విశాఖలో వెలుగులోకి వచ్చిన అంతర్రాష్ట్ర చైల్డ్ మాఫియాపై బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సీరియస్ అయింది. పసిపిల్లలు అమ్మకాల వెనుక బాధ్యులను గుర్తించాలని ఆదేశించింది. ఇప్పటికే ఆరుగురు పిల్లలను సిటీ పోలీసులు రెస్క్యూ చేయగా పదిహేడు మందిని అరెస్ట్ చేశారు. మరికొంతమంది పిల్లలను కాపాడేందుకు ప్రత్యేక బృందాలు ఇతర రాష్ట్రాలకు వెళ్లాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
కేంద్రంగా శిశువుల అమ్మకాలకు సంబంధించి ఇప్పుడు ప్రకంపనలు చెలరేగుతున్నాయి. ఇతర రాష్ట్రాలు, ఢిల్లీ వరకు కూడా ఈ నెట్వర్క్ వ్యాపించిందని స్వయంగా పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ఏపీ బాలల హక్కుల కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే అధికారులతో మాట్లాడింది. రెస్క్యూ అయిన ఆరుగురు పిల్లల బయాలజికల్ పేరెంట్స్ను గుర్తించే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా పదుల సంఖ్యలో పిల్లలు అమ్మకాలు జరిగాయి. వారందరినీ కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నట్టు అటు పోలీసులు చెప్తున్న తరుణంలో ప్రస్తుతం మన దగ్గర కమిషన్ సభ్యులు ఉన్నారు. సరే, ఎట్లా చూడాల్సి ఉంటుంది? అధికారులు తీసుకుంటున్న సమాచారం ప్రకారం ఇదంతా కూడా ఇంటర్నే అంటే అంతర్రాష్ట్ర వ్యవహారంగా చూస్తున్నారు. మీకున్న సమాచారం అంటే
వాస్తవంగా చెప్పాలంటే ఇది అంతర్రాష్ట్ర సమస్యే. కారణం ఏంటంటే ఈ జరుగుతున్న అడ్డాలో ఒక జిల్లా గురించి కానీ ఒక రాష్ట్రం కాకుండా వివిధ రాష్ట్రాల తాలూకా వ్యక్తులు ఉన్నారని చెప్పేసి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ జిల్లాలో నగర పోలీస్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇది నూటికి నూరు పాళ్ళు కూడా ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. దీనిపైన ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ నుండి కమిషన్ చైర్పర్సన్ కేసల అప్పారావు గారి సారథ్యంలో ఇటీవల ఒక లేఖను కూడా కమిషనర్ గారికి అందించడం జరిగింది. ఇది కేవలం ఒక కోణంలో కాకుండా దాదాపు అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో ఏదైతే ఉందో అటు నుంచి మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆయా మూలాలను అనుసరించి చూసినట్లయితే మాత్రమే ఈ కేసుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటపడే అవకాశంగా కూడా ఉంటుంది. ఇది ఎక్కడితోటే కాదు, ఇరవై ఆరు జిల్లాలతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ఇటువంటి డెన్ అరికట్టాలనుకున్నట్లయితే పోలీసులే దీనిపైన ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది, సీరియస్గా తీసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది.
మేడం, ఇప్పటి వరకు మీ దగ్గర ఎంతమంది పిల్లలు ఉన్నారు? వాళ్ళ బయాలజికల్ పేరెంట్స్ని గుర్తించడానికి ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి మీకు?
ఇంకా ప్రస్తుతానికి బయలాజికల్ పేరెంట్స్ వరకు వెళ్ళలేదండి. మనకి task force three town three town police వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి మా దగ్గరికి సెండ్ చేశారు. మేము అడ్మిషన్ తీసుకుని శిశుగృహం పంపించడం జరిగింది. ఒక చైల్డ్ కేజీహెచ్లో ఉన్నారు. మిగతా పిల్లలు కూడా ఈవినింగ్ అంటే నిన్న ఈవినింగ్ కొంతమంది వస్తారన్నారు, ఇంకా రాలేదు. వాళ్ళందరూ టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు మాత్రం ఎక్కడెక్కడ వాళ్ళ అడ్రస్లు వెతుక్కుంటూ తీసుకు తీసుకురావడానికి ఉన్నారు. అప్పుడు వచ్చిన తర్వాత వన్స్ ఒకసారి మా దగ్గరికి వచ్చిన తర్వాత పిల్లలు చిన్నపిల్లలు కదా, బిలో సిక్స్ ఇయర్స్ పిల్లలు అందరూ కూడా చాలా అంటే two months three months three years లోపు అలా ఉన్నారు. ఆ పిల్లలందరికీ ముందు ఎమర్జెన్సీగా కేర్ అండ్ ప్రొటెక్షన్ ఇస్తాము చైల్డ్ వెల్ఫేర్ కమిటీ శిశుగృహంలో పెట్టి. ఆ తర్వాత మేము సోషల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అని వేస్తాము. అప్పుడు పేరెంట్స్ ఎవరు ఇవన్నీ చూస్తారు. దాని తర్వాత ఇప్పుడు ఎవరైతే కొనుక్కున్నారో ఆ పేరెంట్స్ వచ్చి మా మీద చాలా అంటే ఏడవడము, మా పిల్లలు మాకు ఇవ్వండి, మేము ఎలాగో కష్టపడి కొనుక్కున్నాం, మేము ఇన్నాళ్ళు పెంచుకున్నాం, మాకు ఎఫెక్షన్ ఉందని అన్న, అమ్మ మీరు లీగల్గా తీసుకోలేదు, ఇల్లీగల్గా తీసుకున్నారు కాబట్టి ఇల్లీగల్ అనేది చెల్లదు, మీ పిల్లలు మీకు రారు అని క్లియర్గా చెప్పేస్తున్నామండి. వాళ్ళు ఏదో హోప్స్ పెట్టుకుంటారు మా పిల్లలు మాకు వస్తారని. క్లియర్గా మేము చెప్పేస్తున్నాం కారా గైడ్లైన్స్ ప్రకారము ఎవరైతే బయలాజికల్ పేరెంట్స్ వాళ్ళు వచ్చి మా పిల్లలు మేము తీసుకుంటామంటే లేదు, కాదు మా పిల్లలు మేము పెంచలేము, మీకు ఇచ్చేస్తున్నామంటే గవర్నమెంట్కి ఇచ్చేస్తే గవర్నమెంట్ మేము అడాప్షన్ పోర్టల్లో పెడతాం. త్రీ మంత్స్ అయిన తర్వాత అడాప్షన్ పోర్టల్లో పెట్టిన తర్వాత ఎవరైనా వచ్చి కారాలో అప్లోడ్ చేసుకున్న పేరెంట్స్ ఎవరైనా వచ్చి అడాప్షన్ తీసుకోవచ్చు.
రైట్, ఇప్పుడు రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒకటి పిల్లలను సేవ్ చేయడం, వాళ్ళని రెస్క్యూ చేయడం, రెస్క్యూ చేసిన తర్వాత వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం. ఈ రెండింటి మీద కూడా అటు పోలీసులు, ఇటు బాలల హక్కుల కమిషన్ కావచ్చు, లేకపోతే శిశుగృహకు సంబంధించిన యంత్రాంగం వర్కౌట్ చేస్తోంది. ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇప్పటి వరకు వాళ్ళందరి మీద ఫోకస్ చేసింది. ఎవరైతే బయాలజికల్ పేరెంట్స్ను గుర్తించడం కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఎవరైతే కొనుగోలు చేశారో కొనుగోలు చేసిన వారు వచ్చి అప్రోచ్ అవుతారు. సహజంగానే వాళ్ళకి ఒక ఎమోషనల్ బాండేజ్ ఉంటుంది, దాన్ని వదులుకోలేని పరిస్థితి ఉంటుంది. ఒక రకంగా ఇది తల్లిదండ్రుల యొక్క సెంటిమెంట్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క అవసరాలతో ఆడుకోవడం. ఇది ఒక విధంగా సప్లై అండ్ డిమాండ్ పాలసీని అనుసరించి ఈ ముఠాలు పనిచేస్తున్నాయని స్వయంగా పోలీసులే భావిస్తున్న తరుణంలో ఇక ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. Cameraman Suresh, Ravichandra, N T V, Visakhapatnam.